ఓం గంగడపతేళికాయ నమో నమ్మ ద్రాత్రే నమ ఓం నమ శివాయ శివాయో శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళి మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో ఓం నమో భగవతి పుత్రదేవితాయో నమ స్వదా యూట్యూబ్ ప్రేక్షణండి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలిగి అంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా ఈరోజు మనం చెప్పుబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు కానీ ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ పితృమూలకమైన పితృదోషం కానీ నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ చెప్తున్నాం ప్రధానంగా జాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి అంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం కలిసి వస్తుందని చెప్పి లాభాలు గణిస్తాయని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర చైత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్చిత సంచిత ప్రాధాబ్ద కర్మలు అని చెప్పేసి అంటే జ్ఞాత కృత సంచిత ప్రాదాబ్ద కర్మలు అంటే ఈ కర్మలు చేశాన్నంత నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే గనక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే అంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతనా శరీరంతో ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతనా శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేది ఉంటే కనుక పాపకర్మలు దుష్కర్మాలు చేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మాలు చేసుకుంటే నరక బాధలు అనుభవించడానికి యాతనా శరీరం అనేది ఉంటుంది లేదు ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతా స్మరణం చేసుకున్నాడు యజ్ఞాత కృతులు చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుడు అయినంతా కూడా ఈ యొక్క శుద్ధిగా ఉంది ఇదంతా కూడా దేవలోకాలకు వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికి అంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు దాన్ని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతన తోటి నరకబాధలు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతనా శరీరానికి ఉండడం కానీ ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన తోటి తర్వాత ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క ఆ జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరు జన్మ అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగమంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంగా ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము ఇహ జన్మలు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణం శాశ్వత పరబ్రహ్మలో ఒక స్థిరమాసి అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుంది అన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు గాని ఐదు పుణ్యక్షేత్రాలు గాని దీనికి అంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది ఆత్మలంగనం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో యొక్క పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర కూడా చేస్తూ ఉంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాకం కాని ఉంటే గనక ఈ పరిహారం అపించుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక సినిమా చేస్తామని చెప్పేసి అని వేదం అంటుంది కనుక ఈ ఒక పితృదేవతలు ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్వంశాన మాతృవంశాన ఈ యొక్క మీ వంశానని చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము కానం ఎవరైతే గనక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కాని చిన్న వయసులో అనారోగ్యంతో పోయారని చెప్పేసి అని కాని గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రధానం చేసి తిల తర్పణాలు చేయించి తర్వాత తిల హోమం అనేది ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణులకంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్సదానము తిలదానము అని కూడా షోడశ దానాలన్నీ కూడా చేస్తారు భూదానము హిరణ్య దానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చెప్తామని సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శుద్ధి కలగడానికి ఆ జీవుడికి అంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత కీర్తికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రవశాత్ లగ్నం తెలిసి ఉంటే లగ్నం చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాం ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చూసుకోండి రాహు కానీ కేతువు గాని నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్ ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగానుడి ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగణనుడి ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏకాభిప్రాయం రావడానికి సమయం ఉండడం కానీ అన్నతములు యొక్క సఖ్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇదంతా కూడా పితృ దోషం కింద పరిగణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ అన్ని ధనం ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధలతో ఇబ్బంది పడుతుండడం గాని అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం గాని చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కాని ఇవన్నీ కూడా పితృదోషానికి కారణం అవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే గనక మేం చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే గనక పితృదోషము పితృశాపము మాత్రమూలకేమైనా దోషం గానీ బయటపడటానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులు గాని మేష లగ్న జాతకులకు కానీ పితృదోహం పితృశాపం ఉంది అని చెప్పేసి జాతకరీక్ష తెలుసుకోవడానికి ప్రధానంగా చూసుకోవాలంటే లగ్న చక్రవశాత్తు చతుర్థ స్థానంలో రాహు గాని కేతుగాని ఉండటం వల్ల కానీ చతుర్థంలో సూర్య భగవానుడు కానీ సూర్య రాహులు కలియగానే ఉండడం గాని నవమ స్థానంలో గానీ రాహు గాని కేతుగాని ఉండడం కానీ జరిగితే గనక దానికి పితృదోషం అంటారు ప్రధానంగా ఆ యొక్క శుభ్ర గ్రహాల యొక్క వీక్షణ లేకుండా ఉండడం కానీ ప్రధానంగా చూసుకుని శని అంతా కూడా పరస్పరంగా సూర్య భగవాను యొక్క వీక్షణలో ఉండడం కానీ ఈ యొక్క ఆ జరుగుతుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా పితృదోషానికి కారణమవుతుంది ప్రధానంగా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవడం దానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష నారాయణ బలి విధానం అంతా కూడా గోకర్ణ క్షేత్రంలో గాని పిఠ పిఠాపురే పుణ్యక్షేత్రంలో కానీ విశేషంగా ఆచరించడం వల్ల అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా గోకర్ణ క్షేత్రానికి ప్రదంగా మొదటి స్థానాన్ని ఇచ్చారు త్రయంబకేశ్వరంలో కానీ పిఠాపురం దగ్గర కానీ పాదగయ దగ్గర కానీ ప్రధానంగా చూసుకుంటే గయాక్షేత్రంలో కానీ బీహార్ దగ్గర విష్ణుపాదం క్షేత్రంలో కానీ ఈ పాదంలో అంతా కూడా ఈ యొక్క త్రిపండి శ్రాద్ధ కార్యక్రమాలంతా కూడా చేసుకోవడం తిలతరపణాలంతా కూడా చేసుకోవడం స్వదాదేవి అంతా కూడా పితృదేవతలకి అధిష్టాన దేవతగా ఉంటుంది స్వదాదేవికి ప్రీతికరంగా తిలతరఫ్ణాలంతా కూడా చేయడం వల్ల ఈ యొక్క మోక్షనారాయణ లేవిధాలను చేసుకోవడం వల్ల పితృదోషము పితృశాపము స్త్రీ దోషం స్త్రీ శాపం గాని మాతృమూలకమైన స్త్రీ దోషం గాని మాతృమూలకమైన స్త్రీ శాపం గాని దీని నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి అమావాసక మీరంతా కూడా స్వయంపాక దానం చేసుకోవాలి పితృతిథినంతా కూడా తప్పకుండా ఆచరించాలి పితృదేవతలకు ప్రీతికరంగా బ్రాహ్మణులకంతా కూడా ఈ యొక్క వేద బ్రాహ్మణోత్మిక అంతా కూడా బ్రాహ్మణానాం మమ దేవానాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణాత్మక అంతా కూడా వీరంతా కూడా స్వయం ప్రకదానం చేయడం కానీ చేస్తూ ఉండడం ఫలదానం చేయడం వస్త్రదానం చేయడం వల్ల గోదానం చేసుకోవడం వల్ల పితృదోషం నుంచి బయటపడతారు సర్వే పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి అర్థం అని చెప్పేసి ఉంటుంది గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఎవరైతే దాన కార్యక్రమాలు అన్నదానం చేస్తూ ఉంటారు గోదానం చేస్తారు బ్రహ్మలోక ప్రాప్తి పితృదేవతల పితృదేవతలకంతా కూడా ఇరవేడు తరాల దాకా బ్రహ్మలోకంలో స్థిర నివాసంగా ఉండడానికి అవకాశం కలుగుతుంది అంత పుణ్యప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అంటారు శత అశ్వమేది యాగాదులు చేసుకున్న ఫలితం పితృదేవత ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం అవుతుంది భోగవాగ్యమైన జీవితం లభిస్తుంది సత్సంతానం లభిస్తుంది శీఘ్ర సంతాన యోగం చేస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది పితృదేవతలంతా అంతా కూడా ఆనందించబడతారంట ఎవరైతే కనుక పితృదేవతల ప్రీతికరంగా తిది రోజున గాని అమావాస్య రోజులు గానీ ఈ యొక్క తెలతర్పణాలు చేస్తూ ఉంటారు యొక్క పిండ ప్రదానం చేసుకుంటారు ఎంత నువ్వులైతే వదిలిపెట్టారో మా యొక్క పేర్ల మీద ఆ యొక్క భగవంతుడు చెప్తారట భగవంతుడికి అంతా కూడా చెప్తారట నా యొక్క సంతతి నా యొక్క పిల్లలంతా కూడా నా కుమారుడంతా కూడా నన్ను తలుచుకొని నాకంతా కూడా మోక్ష జ్ఞానం కలగాలి మోక్ష సిద్ధి కలగాలి అని చెప్పి పిల్ల తరఫున వదిలిపెట్టాడు ఈ యొక్క పిండ ప్రధానాలంతా కూడా చేశారు శాతకర్మలంతా కూడా చేశారు దానాది కార్యక్రమాలు చేశారు మీరంతా కూడా ఎంత నువ్వులైతే అంత వదిలిపెట్టాడు ఆ యొక్క నువ్వులంతా కూడా వాళ్ళకి కోటి రెట్లు అంతా కూడా పుణ్యప్రాప్తి కలిగే విధంగా క్షేత్రశాస్త్ర అశ్వి మీద యాగాలు చేసుకున్న ఫలితం వచ్చే విధంగా అనుగ్రహించాలి అని చెప్పేసి అని ఆ భగవంతుడికంతా కూడా మీ పేరు మీద అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీ వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా సంతాన యోగం సిద్ధించేది అన్న వ్యాపారంలో లాభాలు కలిగించాలన్నా పితృదోషము పితృశాపం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి శ్రీమాత్రేమ మేషాది ద్వాదశాసులు వాళ్ళు ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని మీ జాతకరీత్యా ఈ యొక్క లగ్న చక్రవశాత్తు పితృదోషంగాని పితృశాపం గాని మాతృమూలమైన శాపం గాని స్త్రీ శాపం గాని ముందా లేదా నిధారణ చేసుకోవాల్సి ఉంటుంది మేము చెప్పే పరిష్కారాన్ని ఆచరించడం వాళ్ళకి రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణవాదాలు ఉన్నాయి భూతాగాత ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఉంటాయి గనక ప్రధానంగా పితృశాపం కారణం అవుతుంది మాతృమూలకైన శాపం కలుగుతుంది ప్రధానంగా ఆలస్య కంజాలన అవుతుండడం కానీ ప్రధానంగా డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం కానీ ఇది కూడా పితృదోషం పితృశాపం కింద అవుతూ ఉంటుంది అనమాట దీన్ని స్త్రీ శాపం కూడా అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ మోక్ష నారాయణ బలి విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ ఉన్న బీహార్ ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశ్రాదం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ గోదానం హిరణ్యదానం చేసుకోవడం స్థిర హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ఇవ్వ త్రిపండి శ్రాద్ధము అరవై నాలుగు పిండాలు కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలైనా కానీ యువకా పితృదేవతలు గతించిన వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం తిరదర్పణాలు చేయడం తిల ఆచరించడం గోదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీదవాళ్ళకి వస్త్రానం చేసుకుంటే కీర్తి ప్రదర్శలు సంఘంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజీవం కలిగిస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి వీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లక్న చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశర సంహితలో చెప్పిన ప్రకారంగా మోక్షనారాయణ బల విధానం అంతా కూడా ఈ యొక్క గరుడ పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్షదిద్ది ప్రాప్తి అని చెప్పేసి ఉంటుంది వేదం అంతా కూడా పితృ పపితామహ వసురుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కారణం ఉంటుంది అష్టైశ్వర్ యోగం స్థితిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం త్రిదిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించే ఆస్కారం ఉంటుంది నమ